నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. నిన్నటి వీడియోలో ఈ తొలకర వానలకి ఏమేం పాదులు పెట్టుకోవచ్చు అని నేను వీడియో చేశాను కదండి. ఇవాళ వీడియోలో ఆ పాదులకి మనం ఏం కేర్ తీసుకోవాలి, ఎలా మనం వాటికి కొన్ని జాగ్రత్తలు వహించాలి, తర్వాత వాటికి ఏమిస్తే మనకి చక్కటి కాయలుగా కాస్తాయి ఈ వీడియోలో నేను వివరిస్తానండి. తర్వాత మనం విత్తనాలు వేసేటప్పుడు వేపపిండి వెయ్యలేదండి. మనకి పాదులకండి నెమటోడ్స్ రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. వేపపిండి వెయ్యాలి. ఇది వేపపిండి అండి, మనం అప్పుడే వేయవలసిన పని లేదు, ఇప్పుడు కూడా వెయ్యొచ్చు. నేను ఇదివరకు వేసిన పాదులకి కూడా ఈ వేపపిండి ఇస్తున్నానండి. ఇలా చేయటం వలనండి మనకి నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. అన్ని రకాల పాదులకి కూడా నెమటోడ్స్ ఇబ్బంది పెడుతుందండి. అలానే ఇదేమోనండి ఎరువండి, మనం పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్, మీ ఇష్టమండి, మీకు ఏది దొరికితే అది. ఇవేవీ లేవనుకోండి మన ఇంటి పచ్చి కిచెన్ వేస్ట్, దీన్ని కూడా నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో, టీ పొడి ఎలా ఉపయోగించుకుంటున్నానో ఈ వీడియోలో వివరిస్తానండి. చక్కగా మనం ఎన్ని చిట్కాలు ఫాలో అవుతే కుండీలో కూడా మనం కాయలైతే కాయించవచ్చు. మనకి పాదులకి కానీ మొక్కలకి కానీ కుండీ సైజుని బట్టి కాదండి కాసేది, మనం ఇచ్చే విధానాన్ని బట్టి కాస్తుంది. మీకు మా పాదులు ఏవే కుండీ సైజుల్లో ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. నాకు లెంత్ ఎక్కువైపోతుందన్న కారణంతో నేను ఈ వీడియోని సగమే నేను అప్లోడ్ చేశానండి. ఇవాళ నేను అది ఉదయం నాటానండి గింజల్ని, ఇప్పుడు సాయంకాలం నేను ఇలా చేస్తున్నాను. నేను ఇదివరకు మండు వేసవిలో పెట్టిన పాదులు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను, వచ్చేయండి. మీ అందరికీ చక్కగా ఏ మొక్క పెంచాలన్నా మీకు అవసరమైన పెంచుకోండి, అవసరం లేని వద్దు. పువ్వుల మొక్కలు మాత్రం మనకు పాలినేషన్కి కొన్ని మొక్కలు పెంచుకోండి. మనం ప్రతిరోజు చూసే మొక్కలు కాకుండా మనకి కూడా కొత్తదనంగా ఉండేటట్టు ఒక కొత్త రకం మొక్కలు వేసుకోండి. ఎప్పుడు చూసేవి అయితే మనకి అది కొంచెం బోరుగా ఉంటుంది కదండి, అవి పక్కన పెట్టండి, లేదా పాతకాలపు మొక్కల్ని వేసుకోండి. అలా వేసుకుని మనసుకి హ్యాపీగా ఉంచు ఉంచుకోండి మీ మిద్దె తోటని. ఎక్కడికో వెళ్ళి ఏదో చూడాలి అనుకోవద్దు, మన మిద్దె తోటని అందంగా అమర్చుకుందాం. సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇదిగోనండి మండు వేసవిలో నేను వేసిన పాదులు ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మంచి పూత మీద ఉన్నాయి. ఈ చినుకులు పడగానే పాదులన్నీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి. ఇది చూసారా ఎలా ఉన్నాయో ఈ బొబ్బర్లండి. చాలామంది చాలా రకాలుగా పిలుస్తున్నారు, నాకు రెడ్ అయితే దొరకట్లేదు, వెయ్యాలండి ఎరుపు.
పాదులన్నీ కూడానండి మంచి పూత మీద ఉన్నాయండి. వీటికి నేను ఇచ్చే విధానం కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఈ బాగానే ఉన్నాయి కదండి, వీటికి కూడా మనం ఒక ఈ పెద్ద పాదులకేమోనండి మనం కిచెన్ వేస్ట్ వేసి డబ్బాల్లోని అమర్చుకున్నామండి. చిన్నవి ఉన్నాయి కదండి, మంచి వేసవిలో పెట్టామండి. తర్వాత ఇక్కడ ఎరువైతే లేదు, దీనికి మనం వేస్తూ ఉంటే పోతూ ఉంటుంది కదండి. ఎలా అయిపోయినాయో చూసారా. వీటికండి మనం చక్కగా కొంచెం మట్టిని ఇలా ఇలా తిరగేసుకుని ఈ ఎరువైతే ఇద్దామండి. అలానే వేప పిండి కూడా ఇద్దాం. ఇవన్నీ వేర్లు అయితే పోసేసుకున్నాయండి. మనం ఇలా కాస్తంత గుల్ల చెయ్యకపోతే మనం ఇచ్చింది ఉపయోగపడదండి. చాలా నాసిగా ఉన్నాయి చూసారా ఈ పాదులు. మనం వేస్తాం వరకే వేస్తామండి, ఆ తర్వాత చేసే పనులు చెయ్యం మనం. అలానే కొంచెం వేపపిండి కూడా ఇద్దామండి. పత్తి పాదికి వేపపిండి అయితే వేయాలండి. ఇలా వేసేసి మట్టిని అయితే కదిపేయగానే కిందకే పైకి అయిపోతుంది, సరిపోతుందండి. ఇలా పెద్ద పాదులకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఏమీ లేదండి, మనం ప్రతిరోజు కిచెన్ వేస్ట్ ఇలా తెచ్చి వేసేసుకుని పైన మట్టి అయితే వేసేస్తున్నానండి. నేను ఇప్పుడు తెచ్చాను కదా, అవి చూపిస్తాను మీకు. ఇలా మట్టి వేసేసుకుంటాం. అలానే పత్తి మొక్కకే వేపపిండి అయితే వేద్దామండి. అలానే పత్తి పాదుకి కూడానండి నేను ఈ వేపపిండి అయితే వేస్తున్నాను. మీకు చూపించడానికని ఇది తెచ్చాను కానండి, ఈ పాదులన్నిటికి ఇది అయితే సరిపోదండి, నేను తర్వాత వేసుకుంటాను. ప్రస్తుతానికి మాత్రం ఈ నాలుగు పాదులకి ఇలా చూపిస్తున్నాను మీకు. మనకి కనీసం ఒక ఐదు కేజీలన్నా పడుతుందండి తోట అంతటికి వేయటానికి. నేను ఈ వీడియో అయిపోయాక వేసుకుంటాను. ఇలా ఒక్కొక్క గుప్పుడండి ఇలా మొదలనైతే వేసేస్తున్నాను. మనకి ఇది వర్షాకాలమే కాబట్టి ఏం పర్వాలేదండి. మట్టిని కొంచెం కర్రతోటి తిరిగేస్తానండి, అది కిందకి వెళ్ళిపోతుంది. అలానే మనం ఇది కూడా వేసాము అంటే అండి మనం మట్టి తిరిగేసుకోవాలండి, లేదంటే వేస్ట్ అయిపోతుంది వేసిన కంపోస్టులు. ఇలా చిన్న కర్ర పుల్ల వేసి తిరిగేస్తాను. తర్వాత ఇది ఉంది కదండి, ఇది చూసారా, మన ఇంటి కిచెన్ వేస్ట్ని ఇలా పాదు ఇక్కడ ఉంది కదండి. నేను చాలా వీడియోలో చూపించాను ఇదే డబ్బాలో వేయటం. ఈ పాదు కూడా మీకు ఎలాగుందో కూడా మీకు చూపించాను కదండి. బొబ్బర్లు కాస్తున్నాయి. ఇప్పుడండి ప్రతి ఒక్కరూ పూత రాలిపోతుంది పూత రాలిపోతుంది అంటున్నారండి. ఇలా అరటి పళ్ళు కానీ బంగాళాదుంపలు కానీ ఇలాంటివి ఈ పాదులు మయాన్ని ఒక డబ్బా పెట్టి ఇలా వేసుకోండి. మనకి వర్షాకాలం అండి, కంపోస్ట్లు ఇలాగే చేసుకోవాలి. మనం నేరుగా చెయ్యొద్దు. నేరుగా చేయటం వలన కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరూ వర్షాకాలం అన్నాలు కూడా ఇలాగే చేసుకోండి. ఇది ఉల్లిపాయలు కడిగిన నీళ్ళండి. అలానే టీ పొడిని కూడా ఇలా వేసేసుకుందాము. చూసారా, ఇలా కరిగిపోతుంది. ఇలా వేసేసుకున్నాము. కుదిరితే మట్టి వేసుకోండి, లేదంటే ఇలాంటి ఎరువు కూడా వేసుకోవచ్చు.
చూసారా, వేసి నేను ఇంకో దాంట్లో వేస్తానండి అరటిపండు వేసి ఇలా పైన మట్టి వేసేస్తూ, మట్టి వేయకపోయినా పర్వాలేదండి, మనం ఈ మూత అయితే పెట్టేస్తున్నాం. ప్రతిరోజు నీళ్ళు వేసేటప్పుడు దీంట్లో కూడా కొన్ని నీళ్ళు వేస్తానండి. ఇంతేనండి, ఈ పాదు ఇక మనకి పెరుగుతూనే ఉంటుందండి. చూడండి ఎంత దూరంలో ఉంది ఈ కుండి, చూసారా. ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటాను, ఆ నీళ్లు ఆ మొక్కలకే అందుతాయి. చూసారా ఆ డబ్బా నుంచి ఎలా బయటకు వచ్చేసాయో. ఇలాగండి, నాకు ఇది చాలా సులువు అనిపిస్తుంది మొక్కలకే. ప్రతి బ్లాక్ గిన్నెకి కూడా నేను మయాన్ని పెడతానండి, దానివల్ల కూడా బ్లాక్ గిన్నెలో కూడా చాలా బాగా కాయలు అయితే వస్తున్నాయండి. నాకు ఇది సులువుగా ఉంది, మీకు కూడా సులువు అనిపిస్తుందని చెప్తున్నాను. ఇదిగోనండి, మనం పురుగుల గురించి ఏమీ భయపడకండి. పొగాకు కాడలండి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా నేను బకెట్లో వేసేసుకుంటానండి. ఒక రాత్రి అంతా నాననిస్తాను. నాననిచ్చాక ఈ చిక్కదనాన్ని బట్టి ఒక ఒక రెండు మూడు ఐదు లీటర్ల వరకు, అంటే ఒక లీటర్కి ఐదు లీటర్ల వరకు నీళ్లు కలిపండి. దీంట్లో పసుపు వేయచ్చు, ఇంగువ వేయచ్చు, లేదంటే పుల్లటి మజ్జిగ వేయచ్చు, మీ ఇష్టమండి. ఏదైనా వేసి చక్కగా, లేదా చిన్న షాంపూ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుని, లేదా కుంకుడిగా రసం వేయచ్చు. వేసి మన మొక్కలంతటికి కూడా నేనైతే ఒక స్ప్రే అవుతుందండి. ఒక ఐదు లీటర్లో లీటర్కే కలుపుతానండి నేను. ఇలా నేను ఒక పది లీటర్లు అయితే మా తోటంతా సరిపోతుందండి. చక్కగా కొట్టేస్తాను. నల్ల పెయిన్కి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇప్పుడు నానబెట్టాను కదండి, నేను ఇది రేపు కొడతానండి. స్ప్రే చేస్తే సరిపోతుంది చక్కగా. లేదండి మాకు ఎన్నో లేవండి అనుకున్నవారు, ఇప్పుడే వేశాను కాబట్టి ఈ నీళ్ళండి ఇలా వేసుకుంటామండి. ఇలా వైట్గా అయిన ఆకులు కూడా రంగు అయితే మారుతాయండి ఈ నీళ్ళ వల్ల. ఎంత మంచి ఉపయోగాలున్న పొగాకు కాడలనండి నేను పురుగుల కోసమే వాడతానండి. చూసారు కదా, ఈ బీరకాయలు అయితేనండి బుడ్డి బుడ్డి బీరకాయలండి. చూసారా, ఈ విత్తనమే అంతే, చాలా కాయలు ఉన్నాయి. అలానే బూడిద గుమ్మడికాయ ఇదిగోనండి, కాయ అయితే స్టార్ట్ అయ్యింది. బీరకాయలు అయితే మాత్రం నేను చాలా ఉన్నవి. కానీ ఇది చూసారా, ఈ వీటిలో కూడా బీరపాదు అయితే ఎంత బాగా కాసిందో. ఇదిగోనండి చూసారా, లాంగ్ బీర మూడు కాయలు అయితే ఉన్నవి. ఇంకా చాలా పిందులు అయితే ఉన్నాయి. ఇదిగోనండి నేత కాయ ఎంత బాగుంది కదా. ఇదిగోనండి ఇదొకటి. ఇవి ఉన్నది ఎందులో చూసారా, వీటిల్లోనండి ఈ ట్రైల్స్లో ఉన్నాయి. ఇందులోనే బెండ మొక్క ఉంది. నేనైతే ఇదిగోనండి ఇలా ఇదిగోండి, ఇది ఆవు ఎరువండి. నేను ఇందులో వేశాను. ప్రతిరోజు నీళ్లు వేస్తూ ఉంటాను. ఈ నాలుగు మొక్కలకే ఇది ఇలా బలాన్ని ఇస్తుంది చూసారా. ఇలా ఇందులో బెండ మొక్కలు అయితే వేశాను. అలానే ఈ పాదుకి కూడా మనం ఇలా ఇద్దామండి. పాదు పక్కనే పెట్టాను కదండి డబ్బా, కొంచెం వేపపిండి వేద్దాము, తర్వాత వెరువేద్దాం. ఇలా వేసండి, మనం ఇలా వేసేద్దాం. కలుపుగడ్డ అండి ఇది. దీంట్లో మనం ఇలా వేసాం కదండి, మనకి మంచి ఎరువు చక్కగా మనకి అందవలసిన సమయానికి అందుతుందండి. ప్రతిరోజు నీళ్ళు వేస్తుంటాం కదండి, కిందకి వెళ్తూ ఉంటుంది. ఈ పాదుకి కావలసిన పోషకాలు ఇస్తుందండి. చిన్న చిన్న వాటిల్లో కూడా మనం చక్కటి కూరగాయలను అయితే పండించవచ్చండి. నేను ఈ బెండ మొక్కలకి కూడా కొంచెం వేపపిండి అయితే ఇస్తున్నాను. ఇలా పైన ఇవ్వటం వలనండి నీళ్ళు వేస్తుంటే స్లోగా మనకి ఈ మొక్కలకి అందుతుందండి. వేపపిండి పురుగులకే కాదండి, మొక్కలకే పోషకాలుగా కూడా ఉపయోగపడతాయి. ఇలా గుబురుగా వచ్చాయి కదండి, గుబురుగా వచ్చిన ఆకుల్ని కొన్ని కట్ చేసేసుకుంటే అండి మనకి ఇక్కడ మనీ ఇంకొన్ని పాదులు పెట్టుకోవటానికే మనకి చోటైతే ఉంటుందండి. ఆ కట్ చేసిన ఆకుల్ని నేను మనీ ఇందులోనే వేసేస్తున్నాను. ఇలా గాలి వెలుతురు మన నేలకే తగిలి, వర్షాకాలం కదండి, ఇక్కడ మనకే శుభ్రంగా ఉంటుంది. తర్వాత ఈ పూత సమయంలోనండి మనం ఫీమేలు మేలు రెండు పువ్వుల్ని మనం వీటిని మేలేమోనండి ఇలా మనకి పువ్వు ఉంటుందండి, ఫీమేల్కి పిండి ఉంటుందండి. మేల్ ఫ్లవర్స్ని పట్టుకుని ఇలా మనం ఈ పుప్పొడిని మనం ఫీమేల్కి మనం తగిలించటమేనండి. నేను చాలా వీడియోలో చెప్పాను, ఇప్పుడు మన అందరికీ తెలిసిందే, అంటే వీడియో మొత్తంగా చెప్తున్నానని చెప్తున్నానండి. ఇలా పూత సమయంలో వీటికి అదనంగా మనం ఏదో ఒకటి కంపోస్ట్లు ఇస్తూ ఉంటే చక్కగా పూత రాలిపోకుండా ఉంటుంది. చాలామంది పూత రాలిపోతుంది అంటున్నారండి. ఆ సమయంలో నీరు తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చూసుకోండి, పూత రాలకుండా ఉంటుంది. తర్వాత పిందులు కాయలుగా మారాలంటే పాలినేషన్ చేయాలండి. ఆ కాయలు పెరగాలంటే మనం ఇలా అదనంగా ఏయోటి ఇస్తూ ఉండాలండి. పాదులకి అంటాం కానండి, చెట్లు కంటే పాదులకి ఎక్కువ పోషకాలు అయితే ఇవ్వాలండి. ఇవ్వకపోతే సడన్గా డల్ అయిపోతుంది. ఎరువు వేస్తే అండి, పశువుల ఎరువు వేసుకుంటే అండి, ఇవి మనకి క్రమక్రమంగా అంటే స్లోగా అందిస్తూ ఉంటుందండి. చక్కగా మనం ఇలా ఎరువులు ఇచ్చుకుందాము, చక్కటి పంటల్ని పండించుకుందాం. పాదులకి ఎక్కువ మందులు కొడుతూ ఉంటారండి. మనం కుదిరినంత వరకు ఇలా మనం పండించుకుందాము. మనకి ఏవి కావాలో అవి, అంటే మన ఇంట్లో ఏవి తింటారో అవి మాత్రమే పండించుకోండి. నేనైతే మా ఇంట్లో తినేవే పెట్టుకుంటానండి.
నేనైతే మా ఇంట్లో తినేవే నేను నాటుకుంటానండి, తిననివి పంచిపెట్టివి నేనైతే వెయ్యనండి. ఎందుకంటే మాకున్నది చాలా చిన్ని ఇల్లండి. ఈ ఇంట్లో ఇన్ని రకాలు పెంచుతున్నాను. మాకు చిన్న కుటీరం అండి మాది. ఈ కుటీరంలో నాకు అవసరమైనవి మాత్రమే పెంచుకుంటాను. మూడు కాసినా సరేనండి, వేటిలో అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఒక మూడు కాయలు అయితే దొరికాయండి. మనం ఈ బీరకాయలో కూడా వేసి వండుకోవచ్చు. అలానే నిన్న రాణిగారు కోసారు కానండి, దొండకాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. దొండకాయ ఎప్పుడు కూడానండి నేతగా కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం వండుకుంటే చాలా బాగుంటుందండి. నాకు ఇప్పుడు కనిపించట్లేదు, ఇప్పుడు దాకా కనిపించాయి. దొండపోతకైతేనండి చాలా విపరీతమైన మందులైతే కొట్టేస్తారండి. వర్షాకాలంలో మాత్రం వారానికి ఒక్కసారి మనం ఇలా పొగాకు కాడలు కానీ పచ్చిమిర్చి ద్రావకం కానీ కొట్టుకుంటే అండి, మనం పొగాకు కాడలు కానీ పచ్చిమిర్చి ద్రావకం కానీ స్ప్రే చేస్తూ ఉంటే, ఇదిగోనండి బీరకాయలు అయితే మనకి ఒకేసారి రాలేదనుకోండి, ఇలా కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనీ ఇంకా రెండు కాయలు ఉన్నాయి, వాటితో కొయ్యొచ్చు. చూసారా ఎంత బాగుందో బీరకాయ. కొసేయండి, అయిపోయింది కాయ. ఇది కాయ సైజ్ అంతే. మనకి ఇంకొక నాలుగు కాయలు ఉన్నాయి. వీటితో చీమలు ఉన్నాయండి పాదుకి, మందు అయితే కొట్టాలి. పొగాకు కాడలో నానబెట్టి మొత్తం పాదైతే స్ప్రే చేసేద్దామండి. చీమలు అయితే ఉన్నాయి చూసారా. కొడదామా? చూసారా అప్పుడే నీళ్ళు ఎలాగా రంగు మారిపోయినాయో. ఈ నీళ్ళకి మనం ఈ నీళ్ళు ఇప్పుడైతేనండి డబుల్ కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా చూసారా, మీకు గుర్తుందా? బొబ్బాయి నేను నీటిలో కలిపి ఉంచాను కదండి, సగం వేసానండి, ఇంకా ఈ సగం కూడా ఉంది. ఇప్పుడు ఏం చేస్తానంటే అండి, మన పాదులు ఉన్నాయి కదండి, ఇలా మన పాదులకి ఇలా పట్టుకుని వెళ్ళి చక్కగా వీటికి వేసామనుకోండి, ఎంత హ్యాపీగా పాదులైతే చకచకా పెరుగుతాయండి. చూసారా ఎంత మన ఇంటి వేస్ట్ని ఇలా ఉపయోగించుకుని హ్యాపీగా మొక్కలు పెంచుకుందాం. ఇదిగోనండి మనం ఈ టమాటా మొక్కలనండి పసుపు మొక్కల్లో వేస్తున్నానండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేస్తాను, ఎందుకంటే మనం ఇక్కడ పసుపు చాలా తక్కువ వేసానండి, మూడే మూడు వేసాను. ఇందుకు ఇవి తొందరగా కాసేస్తుంది. పసుపు మనకి పెరిగే సమయానికి మనకి ఈ టమాటా అయిపో అయిపోతుంది. ఒక్కొక్క మొక్కే వేస్తున్నాను చూసారా.
మనకి ఇది తొందరగా అయిపోతున్నాయి కదండి. ఇలా ఇలా వేస్తానండి. టమాటా చెట్టుకి కూడా మనకు సపోర్ట్ కావాలి కాబట్టి మనకే మూడు ఆటల్లో మూడు వేసాను. వేసి వెయ్యగానే నీరు మాత్రం వెయ్యాలండి. ఇలా మనకి పసుపు రావటానికి మనకి ఒక నెల రోజులు పడుతుందండి. అప్పటికి కొంత ఇంచుమించు టమాటా కాపు అయితే వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్క చూసారు కదండి, మనం పాదులు పెట్టిన వాటిని ఎలా కేర్ తీసుకోవాలి. నేనైతే మాత్రం ఇదిగోనండి బీరకాయలు అయితే రెండే, అది కూడా మా వారు కోసేసారండి. నేను రేపు కోస్తాను. మనకి అవసరానికి ఏం కూర లేకపోయినా తోటలోకి వస్తే ఏదో ఒకటి దొరుకుతుందండి. అలాగే ఆకుకూరలు కూడా వెయ్యాలి. అందరూ అడుగుతున్నారండి ఆకుకూరలు వెయ్యండి అని, వేద్దామండి. కొత్తగా వచ్చిన మన నెంబర్స్ అండి, వీటిని మీకు పరిచయం చేస్తాను. అయితే కుండీలు రెడీ చేస్తున్నానండి. ఇదిగోనండి కుండీలు అయితే తీసుకున్నాను, కలర్ వేద్దాం అనుకుంటున్నాను. వీటిని ఎలా నాటుతున్నానో మీకు వీడియోలో చెప్తానండి. నేను ఇవాళ కొన్ని పాదులు పెట్టుకున్నాను. తర్వాత ఇదివరకు వేసిన పాదులకి నేనేం కేర్ తీసుకున్నానో మీకు వీడియోలో చెప్పానని అనుకుంటున్నాను. మరికొన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో పది మందికి వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. అప్పుడు నాకు వీడియో చేయటానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. చేస్తారు కదా అందరూ కూడా. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బై బాయ్ బై బాయ్. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.